చూద్దాం. యెహోవా, నీ దిక్కును చూచి, నీ దిక్కు నాకు చూచి నా ఆత్మను వెతుకొనుచున్నాను. నా దేవా, నీ యందు నమ్మిక ఉంచి నన్ను సిగ్గుపడనీయకు. నా శత్రువులు నన్ను గూర్చి ఉత్సహింపనీయకు, ఉత్సహింపనీయకు. నీ కొరకు కనిపెట్టువారు ఎవడును సిగ్గునొందడు. హేతు లేకుండానే ద్రోహము చేయువారు సిగ్గునొందరు. యెహోవా, నీ మార్గములు నాకు తెలియచేయి, నీ మార్గములు నాకు తెలియచేయి. నీ త్రోవలను నాకు తేటపరచు. నన్ను నీ సత్యమును అనుసరింపచేసి నాకు ఉపదేశము చేయి. నీవే నా రక్షణకర్త, నా దేవుడు. నీవే నా రక్షణకర్తవైన దేవుడు. దినమెల్లా నీ కొరకు కనిపెట్టుచున్నాను. యెహోవా, నీ కరుణాతిశయములను జ్ఞాపకం చేసుకొనుము. నీ కృపాతిశయములను జ్ఞాపకం చేసుకొనుము. అవి పూర్వము నుండి ఉన్నవే కదా. నా బాల్య పాపములను, నా అతిక్రమములను జ్ఞాపకం చేసుకొనకుము. యెహోవా, నీ కృపను బట్టి నీ దయ చొప్పున నన్ను జ్ఞాపకంలో ఉంచుకొనుము. యెహోవా ఉత్తముడు, యథార్థవంతుడనై ఉన్నాడు. యెహోవా ఉత్తముడును యథార్థ ఉన్నాడు. కావున తన మార్గమును గూర్చి ఆయన పాపులకు ఉపదేశించును. న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపించును. తన మార్గమును దీనులకు నేర్పును. తన మార్గము దీనులకు నేర్పును. ఆయన చేసిన నిబంధనను, ఆయన నియమించిన శాసనములను గైకొను వారి విషయంలో యెహోవా త్రోవలన్నీ కృపాసత్యములనై ఉన్నవి. యెహోవా, నా పాపము బహు ఘోరమైనది, నీ నామమును బట్టి దానిని క్షమింపుము. యెహోవా యందు భయభక్తులు గలవాడెవడో వాడు కోరుకొనవలసిన మార్గమును ఆయన వానికి బోధించును. అతని ప్రాణము నెమ్మదిగా ఉండును. అతని సంతానం భూమిని స్వతంత్రించుకొనును. యెహోవా మర్మము ఆయన యందు భయభక్తులు గలవారికి తెలిసి ఉన్నది. ఆయన తన నిబంధనను వారికి తెలియచేయును. నా కనుదృష్టి ఎల్లప్పుడూ యెహోవా వైపునకు తిరిగి ఉన్నది.
నా ఆయన నా పాదములను వలలో నుండి విడిపించును. నేను ఏకాకిని, బాధపడువాడను. నా వైపు తిరిగి నన్ను కరుణింపుము. నా హృదయ వేదనలు అతి విస్తారము. ఇక్కట్టులో నుండి నన్ను విడిపింపుము. నా బాధను, నా వేదనను కనుగొని నా పాపములన్నిటిని క్షమింపుము. నా శత్రువులను చూడు, వారు అనేకులు. క్రూర ద్వేషంతో వారు నన్ను ద్వేషించుచున్నారు. నేను నీ శరణుజొచ్చి నన్ను సిగ్గుపడనీయకు. నా ప్రాణమును కాపాడు, నన్ను రక్షింపుము. నీ కొరకు నేను కనిపెట్టుచున్నాను. నీ కొరకు నేను కనిపెట్టుచున్నాను. యథార్థతయు నిర్దోషత్వమును నన్ను సంరక్షించునుగాక. దేవా, అందరూ చెప్పండి, చివరి వచనం. దేవా, వారి బాధలన్నిటిని ఇశ్రాయేలు విమోచింపుము. మరల చూడండి. దేవా, వారి బాధలన్నిటిని ఇశ్రాయేలును విమోచింపుము. ఆమేన్, ఆమేన్. దేవుని వాక్యం మన వినికిడిలో దీవించునుగాక.